Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ప్రేమలో భయముండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెలగొట్టును. భయపడువాడు ప్రేమ యందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు. ఈ మాటను గురించి మనము ధ్యానం చేసుకుందాం. ఈ లోకంలో చాలామంది ప్రేమికులు ప్రేమ జంట హత్య ఆత్మహత్య చేసుకున్నారు, వాళ్ళు కలిసి చనిపోయినటువంటి మాటలు వింటూ ఉంటాం. అలాంటప్పుడు ఈ లోకం అనుకుంటుంది, ప్రేమించినటువంటి వారికి చనిపోవటానికి కూడా వారు భయపడరు అనుకుంటారు. కానీ వాస్తవానికి అది కాదు విషయం. బైబిల్ చెబుతుంది ప్రేమలో భయం అంటూ ఉండదు అనేటువంటి మాటను తెలియచేస్తున్నారు. మన జీవితాలని చెడగొట్టడానికి, మన జీవితాలను పాడు చేయటానికి సాతాను ఉపయోగించేటటువంటి అతిపెద్ద సాధనం ఏంటో తెలుసా? భయం. సాతానుడు ఎల్లప్పుడూ కూడా మన మనసులను చెడగొడతాడు. దానిని ఆందోళనతోనూ, అపరాధ భావంతోనూ, కోపముతోనూ, భయముతోనూ, గందరగోళంతోనూ ఎల్లప్పుడూ కూడా నింపటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అపవాది ఎలాంటి ఆలోచనలు మనలోనికి ఇంకింప చేస్తాడంటే, మీరు పనికిరాని వారు, మీరు నిస్సహాయులు, మీకు ఆశలు లేవు, మీకు భవిష్యత్తు లేదు, ఒక లక్ష్యం లేదు అని ఎల్లప్పుడూ కూడా మన చెవిలో గుసగుసలాడుతూ ఉంటాడు. అయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యము చెబుతుంది, ప్రేమలో భయము ఉండదు, పరిపూర్ణమైనటువంటి ప్రేమ భయాన్ని తరిమివేస్తుంది. ఏంటి ప్రేమ? దేవుడే ప్రేమయున్నాడు అని కూడా వాక్యం సెలవిస్తూ ఉంది. అనగా దేవుడు మనలో ఉన్నప్పుడు మనము దేనికి కూడా భయపడనవసరం లేదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎందుకంటే దేవునిలో ఉన్నవానికి దే ఏది కూడా భయపెట్టలేదు. దేవునిలో ఉన్నవాడిని దేనిని కూడా అది జయించలేదు. కాబట్టి దేవుడు ప్రేమై ఉన్నాడు, అందులో పరిపూర్ణమైనటువంటి ధైర్యం ఉన్నది. మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో అపవాది ఎలాంటి ఆలోచన నీలో పుట్టిస్తున్నాడు, ఎలా చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు? దేవుడిలో నీవు ఉంటే ఈ భయాలన్నింటినీ కూడా అధిగమించటానికి, సాతానుడి యొక్క ఆలోచనలన్నింటినీ, వాడి యొక్క భావోద్వేగాలన్నింటినీ కూడా నీవు ఎదుర్కోవటానికి దేవుడి శక్తినిస్తాడు. ఆ రీతిగా దేవుడి మాటల చేత మిమ్మల్ని శక్తిమంతులుగా మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడు అయిన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరచుమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.